ఇదే పంబన్ బ్రిడ్జ్. కొత్త బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ప్యారలల్గా పాత దాని పక్కనే. శ్రీరాముడు కట్టించిన రామసేతు బ్రిడ్జ్ ఇదే. చుట్టుపక్కల సముద్రం, మధ్యలో ఒకే ఒక రోడ్ ఉంటుంది. Hey guys, welcome back to my channel. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇది నా శబరిమల యాత్రలో లాస్ట్ డే. కన్యాకుమారి నుంచి rameshwaram వెళ్తున్నాం. ఆన్ the వేలో తిరుచండూర్ మురుగన్ టెంపుల్ దగ్గర ఆగాం. మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే నైట్ 8:40 అవుతుంది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి బీచ్ ఒడ్డున, మీకు ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అంతా బీచ్. అండ్ బీచ్ ఒడ్డున రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు మీద అలా ముందుకు వెళ్తే అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. అండ్ టెంపుల్ వచ్చేసి 8:40కే క్లోజ్ చేస్తారంట. ఇప్పుడు టైం అయితే 8:40 అయిపోయింది. మేము త్వరగా వెళ్తున్నాం. యాక్చువల్లీ పరిగెత్తుకుంటా వచ్చి మధ్యలో ఆగాం అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేసరికి దర్శనం అయితే క్లోజ్ చేసేసారు. ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ఆల్రెడీ కంప్లీట్ బయటకు వస్తున్నారు దర్శనాన్ని. మాకైతే ఛాన్స్ లేదు వెళ్ళడానికి. ఇంకా చాలా కష్టపడి పరిగెత్తుకుంటా వచ్చాం, బట్ నో యూజ్. దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాం. జస్ట్ ఒక 5 మినిట్స్ డిలే అంతే. ఒక 5 మినిట్స్ ముందుగానే వచ్చింటే ఛాన్స్ ఉండేది. ఇంత దూరం వచ్చి దర్శనం కాకపోతే చాలా బాధగా ఉంటుంది. యాక్చువల్లీ ఈ టెంపుల్ మా లిస్ట్లో లేదు. మేము ఇదేదో చిన్న టెంపుల్ ఏమో దారిలో చూసుకొని పోదాం అట్లుగా వచ్చాం. బట్ దగ్గరికి వచ్చి చూస్తే చాలా పెద్ద టెంపుల్ అండ్ జనాలు కూడా చాలా మంది ఉన్నారు. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మళ్ళీ ప్లాన్ చేయాలి ఈ టెంపుల్. యాక్చువల్లీ ఈ టెంపులే కాదు, మేము మధ్యలో ఇంకో 2 టెంపుల్స్, ఇది కాకుండా ఇంకో 2 టెంపుల్స్ మాకు ఇలాగే దర్శనం కాలేదు. ఒకటి వచ్చేసి మూకాంబిక టెంపుల్ కర్ణాటకలో, అండ్ ఇంకోటి గురువాయూర్, అది కూడా కేరళలో, అది కేరళలో అండ్ తమిళనాడులో. ఇది అంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క టెంపుల్లో మాకు దర్శనం మిస్ అయింది. టెంపుల్ దగ్గరికి వెళ్ళాం, బట్ మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తున్నారు. ఈ టెంపుల్స్ అన్నీ మళ్ళీ ఇంకెప్పుడైనా ప్లాన్ చేయాలి ఖచ్చితంగా. సో ఇప్పుడైతే ఇక్కడ తినేసి, ఈ తిరుచండూరులో తినేసి డైరెక్ట్ rameshwaramకి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి 220 కిలోమీటర్స్ చూపిస్తుంది, ఆల్మోస్ట్ 4 అవర్స్ జర్నీ. సో నైట్ ఇంకా జర్నీ చేసేసి నైట్ ఒక 3కి అట్లాగా రీచ్ అవుతాం అక్కడికి. అక్కడే ఉండి అక్కడ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూసుకుని ఆ నుంచి బయలుదేరాలి ఇంకా. Good morning from rameshwaram. Early morning 3కి రీచ్ అయ్యాం. మనం అలాగే పడుకొని నిద్రపోయాం. ఎప్పుడైతే టైం 6 అవుతుంది. సన్ రైజ్ చూద్దామని అలా బీచ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ జనాలు అయితే చాలామంది ఉన్నారు, అందరూ సముద్ర స్నానాలు చేస్తున్నారు. ఇప్పుడు మేము కూడా స్నానం చేసి ఇక్కడే ఒక టెంపుల్ ఉంది బీచ్ ఒడ్డునే, rameshwaram Temple, చాలా ఫేమస్ టెంపుల్ అది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత dhanushkodiకి వెళ్తాం. Dhanushkodi ఎందుకు ఫేమస్ మీకు తెలుసు కదా, రామసేతు అంటే రాముడి కట్టిన బ్రిడ్జ్ ఉంటుంది అక్కడ. నేను ఎప్పటి నుంచో చూడాలి అనుకునే ప్లేస్ ఒకటి dhanushkodi. సో మీకు ఇవాళ చూపిస్తా, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సన్ రైజ్ కోసం వెయిటింగ్ 20 మినిట్స్ నుంచి, బట్ ఇంకా రాలేదు. ఇప్పుడు లైట్గా స్టార్ట్ అవుతుంది. అదేందో తెలియదు, నేను ఎప్పుడైనా సరే బీచ్ దగ్గరికి వెళ్ళి సన్ రైజ్ చూద్దామంటే ఆ రోజు సన్ త్వరగా రాడు అసలు, లేదంటే అసలుకే రాడు. చాలాసార్లు నాకు ఇలానే జరిగింది. ఇంకా మేము సన్ రైజ్ కోసం కూర్చోంటే టైం అయిపోద్దని చెప్పి ఇంకా లేచి వెళ్ళిపోతున్నాం, అంటే స్నానాలకు వెళ్తున్నాం. ఇక్కడ సముద్రంలో వాటర్ కింద ఇసుక కాదు, ఎక్కువ రాళ్ళు ఉన్నాయి, భలే గుచ్చుకుంటున్నాయి కాళ్ళకి. అందుకే నేను పడతా లేస్తా వెళ్తున్నా.
అండ్ ప్లేస్ కూడా అంత బాగా అంటే కంఫర్టబుల్గా లేదు మునగడానికి. సో ఊరికే ఒక 3 మునకలేసి వచ్చేసిన బయటికి త్వరగానే. అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే టెంపుల్కి వెళ్ళే దారి లోపలికి. అండ్ జనాలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారో ఇవాళ, అంటే కార్తీక మాసాలు కదా, సో జనాలు చాలామంది ఉన్నారు. అండ్ ఈ టెంపుల్లో దేవుడు వచ్చేసి శివుడు. అండ్ ఇదే మెయిన్ ఎంట్రీ లోపలికి వెళ్ళడానికి. టెంపుల్ లోపలికి వచ్చాము, చాలా పెద్దది అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట నుంచి చూస్తే సింపుల్గా అనిపించింది కానీ లోపల చాలా పెద్దది. అండ్ ఈ టెంపుల్కి ఒక స్పెషల్ థింగ్ ఉంది, ఏంటంటే టెంపుల్ లోపల 22 బావులు ఉంటాయి. అండ్ ఒక్కొక్క బావిలో వాటర్ ఒక్కోలా ఉంటుందంట. ఆ 22 బావుల వాటర్తో కానీ మనం స్నానం చేస్తే, అంటే వాళ్ళు బకెట్తో లాగి మన మీద పోస్తారు తల మీద, అలా స్నానం కానీ చేస్తే మనకుండే దరిద్రాలన్నీ పోతాయంట. బట్ మేమైతే ఆ స్నానాలు చేయలేదు, ఎందుకంటే మంచి పనులు మేము ఎప్పుడూ చేయం కదా. వాళ్ళు 400 ఎంతో చెప్పారు, బట్ ఇంకా ఎందుకులే మనిషికి 400 అని చెప్పి వచ్చేసినాం. కానీ చేస్తుంటే చాలా మంది అంత దూరం వెళ్ళాయి, అలాంటి చేస్తేనే బాగుంటుంది, చేయకుండా వస్తే బాగోదు. చూద్దాం మళ్ళీ లైఫ్లో కుదిరితే ఇంకోసారి టెంపుల్స్ అన్నీ మళ్ళీ కవర్ చేయాలి. అంటే ఏదైతే మిస్ చేశానో అవన్నీ మళ్ళీ చేయాలి ఇంకొకసారి వచ్చి. టెంపుల్ లోపల వీడియో తీయకూడదు యాక్చువల్లీ, బట్ నేనైతే తీసేస్తున్నా, అంటే ఎవరు లేరని. అండ్ ఇక్కడ అయితే ఒక పెద్ద ఏనుగు ఉంది, ఇది టెంపుల్ లోపలే చాలా పెద్ద ఏనుగు అది. అక్కడ వెళ్తున్న క్యూ వచ్చేసి ఫ్రీ దర్శనం, అంటే వాళ్ళకి ఏనుగు ఆశీర్వాదం కూడా ఫ్రీయే. మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి మాకేం లేదు. అండ్ ఇక్కడ నంది చూడండి ఎంత పెద్దది, చాలా బాగుంది. అంటే ఫేస్ చాలా చూడడానికి అట్రాక్షన్గా ఉందన్నమాట, అట్రాక్టివ్గా. నేను ఇలాంటి టైప్ ఆఫ్ నంది అయితే ఎక్కడా చూడలేదు, అంటే నార్మల్గా ఉంటుంది కానీ ఇంత క్యూట్గా ఇంత మంచిగా ఎక్కడ చూడలేదు. ఇది టెంపుల్కి ఇంకొక పక్క బ్యాక్ సైడ్. అంటే మేము ఇప్పుడు దర్శనం కంప్లీట్ చేసుకుని ఇప్పుడు బయటకు వచ్చినాం. ఇటు సైడ్ కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది ఆ మండపాలు అవంతా, అందుకే క్లోజ్ చేస్తున్నారు గేట్లు వేసేసి. ఇప్పుడైతే టిఫిన్ తినడానికి వెళ్తున్నాం. టిఫిన్ తిని తర్వాత dhanushkodiకి స్టార్ట్ అవుతాం. స్వెటర్లు అవి షాపింగ్ చేయాలంటే కన్యాకుమారి కంటే rameshwaramలో కొద్దిగా కాస్ట్ తక్కువ. నేను నిన్న కన్యాకుమారిలో ఒక్కొక్కటి 350, 400 రేట్లో తీసుకున్నా. ఎక్కడైతే 300కే ఇస్తున్నారు, సేమ్ సేమ్ క్వాలిటీ. అది ఇక్కడ నుంచి అంటే rameshwaram temple దగ్గర నుంచి dhanushkodi 20 కిలోమీటర్లు ఉంది. And most of the distance వచ్చేసి సముద్రంలో, అంటే చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది, దాంట్లోనే ట్రావెల్ చేయాలి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాం.
ఈ ప్లేస్ చాలా డేంజర్ ఏరియా, ఎప్పుడు మునిగిపోద్దో కూడా తెలియదు అని చెప్పి రాస్తున్నారు. Most dangerous with strong current and sudden drop off area అంట. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ సముద్రంలో 10 కిలోమీటర్స్ ముందుకు వచ్చున్నాం. మూడు పక్కల సముద్రం, మధ్యలో ఒకే ఒక రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం dhanushkodiలో ఉన్నాం. ఇది ఇండియాకి లాస్ట్ పాయింట్. దీని తర్వాత ఇంకా అంత సముద్రం. అండ్ శ్రీలంకకి చాలా దగ్గర ప్లేస్ ఇది. ఇండియాకి ఒక సైడ్ బార్డర్ అనుకోండి. అండ్ ఆల్మోస్ట్ మనం సముద్రం లోపల 10 కిలోమీటర్ల లోపలికి వచ్చున్నాం. సముద్రం లోపల అంటే ఇక్కడ ఒక ప్లేస్ వరకు ఇట్లా మట్టి అంతా ఉంటుంది, పైకి చుట్టూ సముద్రమే. అలలు చూడండి ఎంత పెద్ద అలలు వస్తున్నాయంటే ఇక్కడ గాలి చాలా ఎక్కువ ఉంది. చుట్టూ అలలు వస్తున్నాయి, అటు సైడ్ అలలు వస్తున్నాయి, ఇటు సైడ్ అలలు వస్తున్నాయి, ఇటు సైడ్ అలలు. అంటే మనం వచ్చిన ప్లేస్ ఇది. ఒక 10 కిలోమీటర్లు మనం సముద్రం లోపలికి వచ్చాం. మూడు పక్కల సముద్రం ఉంది చూడండి. అటు సైడ్ సముద్రం, ఇటు సైడ్ సముద్రం, బ్యాక్ సైడ్ సముద్రం. ఒక రోడ్డు మాత్రమే గ్యాప్ ఉంటుంది అనమాట. ఈ టైంలో కానీ ఏదైనా సునామీ అలాంటివి వచ్చిందంటే అవుట్ అంతే, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు. యాక్చువల్లీ ఇక్కడ నుంచి చూస్తే లంక కనిపిస్తుంది అంటారు, బట్ నాకైతే ఏం కనిపించట్లా. మీరు షాపింగ్ ఏదైనా చేయాలంటే లైక్ ఈ గవ్వలు ఇలాంటివి rameshwaramలో అయితే అస్సలు చేయొద్దు, ఎందుకంటే అక్కడ చాలా రేట్లు ఎక్కువ. బెటర్ మీరు ఈ dhanushkodiకి వచ్చి చేయండి, అక్కడ పోల్చుకుంటే చాలా తక్కువకే వస్తున్నాయి. నేనైతే ఈ గవ్వ తీసుకున్నా. ఇదే గవ్వ వేరే షాప్లో 200 రూపాయలు చెప్పారు, బట్ ఈ షాప్లో 100 రూపాయలకే ఇచ్చినారు. మీరు షాపింగ్ చేయాలనుకుంటే 2-3 షాపులు తిరిగి ప్రైస్ అవి కంపేర్ చేసుకోండి, ఒకే దగ్గర అయితే తీసుకోవద్దు. ఇక్కడ గాలి చాలా ఎక్కువగా తోలుతుంది, అసలు పంచ నిలవట్లేదు, అందుకే చెట్టు కట్టుకుంటున్నా. అంటే కొద్దిగా సముద్రం లోపలికి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇసుకలో చాలామంది వెళ్ళున్నారు, సో నేను కూడా వెళ్తున్నా, చూద్దాం ఎట్లా ఉంటుందని.
గాలి అయితే తోసేస్తుంది మనిషిని. నాకు పంచి ఆడ ఎగిరిపోద్ది టెన్షను. బట్ వెళ్తూ ఉన్నా, కొంచెం దూరం వెళ్దామని. ఆల్రెడీ మా వాళ్ళు వెళ్ళి కారులో కూర్చో ఉన్నారు వెయిటింగ్ మా కోసం. సో త్వర త్వరగా వెళ్ళాలి. నాకు ఇలాంటప్పుడే సోలో ట్రిప్స్ చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడరు కదా. ఇప్పుడు వాళ్ళకి నా కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి నేను త్వర త్వరగా అంటే సాటిస్ఫాక్షన్ లేదు నాకు, ఇంకొంచెంసేపు ఇక్కడ ఉండాలని ఉంది చెప్పాలంటే. బట్ మళ్ళీ మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సో అందుకే త్వర త్వరగా వెళ్ళిపోతున్నా. బట్ సోలో ట్రిప్స్ ఆ ప్రాబ్లం ఉండదు, మనకు నచ్చినంతసేపు ఎక్కడైనా ఉండొచ్చు. కానీ సోలో ట్రిప్స్ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, అలాంటి డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. బ్యాచ్తో వెళ్ళినప్పుడు కూడా అంతే. సో ఇంకా అడ్జస్ట్ అవ్వాలి తప్పదు ఎక్కడికి వెళ్ళినా. అండ్ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది కదా, అటు ఇటు సముద్రం, జస్ట్ ఆ ఇసుకే కొద్దిగా వాటర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయినాయంటే ఆ ఇసుక కూడా మునిగిపోతుంది. సో అందుకే అక్కడ అది పెట్టారు, హెచ్చరిక బోర్డు పెట్టున్నారు, ఎప్పుడు మునిగిపోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు. సో చాలా డేంజర్ ఏమంటే ఏరియా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కానీ డ్రోన్ ఎగరేస్తే విజువల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అసలు రామసేతు బ్రిడ్జ్ కనిపిస్తుంది అన్నారు, అది ఎక్కడో నాకు అర్థం కావట్లేదు. మేబీ ఇదేనో లేదంటే ఇంకా ముందుకు వెళ్ళాలంటే, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి టైప్ ఆఫ్ సముద్రంలోకి వచ్చే ఇసుక ఉన్నాయి కదా రోడ్డు చాలా ఉన్నాయి. అది ఎటు సైడ్ ఉందో ఈవెన్ రాళ్ళు కనిపిస్తాయి తేలుతూ ఉండేటి అని కూడా చెప్తుంటారు. ఈయన ఎవరో నేను వీడియో తీసుకుంటామంటే మధ్యలో అడ్డం వచ్చి హాయ్ చెప్తున్నాడు. అంటే గోప్రో కెమెరా విచిత్రంగా కనిపించింది అనమాట చూడడానికి. సో ఇంకా అయిపోయింది dhanushkodi ట్రిప్, ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. సో ఇంకా dhanushkodi నుంచి డైరెక్ట్ మధురై వెళ్తున్నాం. మధురైలో మీనాక్షి దేవి టెంపుల్ ఉంది కదా, అక్కడ దర్శనం చేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళాలి. నాకైతే ఈ South India like Tamil Nadu, Kerala, Karnataka ఇదంతా ఒకసారి ట్రిప్ వేయాలని సోలోగా చెప్పాలంటే. చూద్దాం, అది కూడా ప్లాన్ చేద్దాం ఎప్పటికప్పుడు. ఇప్పుడు మనం పంబన్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ rameshwaram అనేది ఒక ఐలాండ్, చుట్టూ సముద్రం ఉంటుంది, నాలుగు పక్కల సముద్రమే. అండ్ ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం rameshwaramకి వెళ్తాం. అక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, అదే rameshwaram ఊరు. అండ్ అక్కడి నుంచి ఇంకా ముందుకెళ్తే dhanushkodi వస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు పట్టే బోట్లు ఉన్నాయి అసలు. ఇప్పుడు నేను నిల్చున్న బ్రిడ్జ్ని సముద్రం మీద కట్టున్నారు. అండ్ అటు సైడు ట్రైన్ వెళ్ళేది ఉంటుంది, రైల్వే ట్రాక్. మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూస్తుంటారు, రీల్స్లో ట్రైన్ వెళ్తూ ఉంటుంది కదా సముద్రం మీద. ఆ ట్రాక్ ఇప్పుడు మీకు చూపిస్తుంది, అటు పక్క ఉంటుంది. చాలా బాగుంటుంది లొకేషన్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా. ఇదే రైల్వే ట్రాక్ ఆల్రెడీ కొత్తది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినట్టున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది పాతది చాలా ఓల్డ్ది, దాని పక్కనే ప్యారల్గా కొత్తది కడతా ఉన్నారు. ఆల్మోస్ట్ అంతా ఫినిష్ అయిపోయింది కొత్త బ్రిడ్జ్ కూడా. ఇక్కడ వచ్చేసి ఒక బ్రిడ్జ్ ఉంటుంది, అంటే ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అది హైడ్రాలిక్ బ్రిడ్జ్ టైపు. అంటే మధ్యలో షిప్స్ వస్తుంటాయి సముద్రంలో, అవి వచ్చినప్పుడు ఓపెన్ అవుతాయి అన్నమాట పైకి. అదొకటే కొత్త దానికి కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉంది, ఇంకా ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. పాత బ్రిడ్జికి అది ఓపెన్ అవుతుందంట, ఇప్పుడు ఏం షిప్ రావట్లేదు, వస్తే మనం చూడొచ్చు. అండ్ ఈ బ్రిడ్జ్ అయితే ఊగుతుంది ఏదైనా వెహికల్స్ వెళ్ళినప్పుడు, అంటే మన నార్మల్గా బ్రిడ్జెస్ ఊగుతుంటాయి కదా, అందులో ఇది సముద్రం పైన ఉండేసరికి చాలా భయంగా ఉంది అది ఊగుతుంటే. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం, ఇది కూడా అయిపోయింది. ట్రైన్ వచ్చుంటే బాగుండేది, ట్రాక్ మీద మంచిగా విజువల్స్ బాగుండేది, బట్ ట్రైన్ అయితే రాలా ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ మన డెస్టినేషన్ వచ్చేసి మదురై. rameshwaram నుంచి 150 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మదురై మీనాక్షి టెంపుల్కి వచ్చాం. ప్రజెంట్ టైం అయితే 2:30 అవుతుంది. దర్శనం అయితే 3:30కి ఓపెన్ చేస్తారంట. జస్ట్ ఇప్పుడే ఫుడ్ తినేసి అలా గుడి చుట్టూ రౌండ్ వేస్తున్నాం.
అదో గోపురం కనిపిస్తుంది కదా, ఇలాంటి గోపురాలు నాలుగు పక్కల నాలుగు ఉంటాయి, అంటే నాలుగు దిక్కుల్లో. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే 6 అయింది. మాకు ఆల్రెడీ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా డైరెక్ట్ ఇంటికే. రేపు మార్నింగ్ 6కి కానీ లేదంటే ఎర్లీ మార్నింగ్ 4కి అలా రీచ్ అవుతాం. ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి 600 కిలోమీటర్స్ ఉంది మా ఇంటి దగ్గరికి. అని మధుర మీనాక్షి టెంపుల్కి కూడా 4 గోపురాలు ఉంటాయి. లైక్ కేరళలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది కదా, సేమ్ అదే విధంగా నాలుగు పక్కల 4 గోపురాలు ఉంటాయి. మనం ఇటు పక్క నుంచి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అవ్వచ్చు. మన లోపలికి మొబైల్ ఫోన్స్ అయితే అస్సలు అలో చేయరు, చాలా స్ట్రిక్ట్ అనమాట ఇక్కడ కూడా. అండ్ ఇదంతా బయట షాపింగ్ ఏరియా. చాలా తక్కువ ప్రైస్ కూడా కంపేర్ చేస్తుంటే మిగతా షాపులతో పోల్చుకుంటే. దేవుడి ఫోటోలు, ఇంట్లో మనం దేవుడి దగ్గర దీపం అవి పెట్టుకుంటాం కదా, అవన్నీ ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ. మా జర్నీలో ఇదే లాస్ట్ టెంపుల్. యాక్చువల్లీ ఇక్కడ మేము స్నానం చేద్దాం ఆగాం. పక్కనే టెంపుల్ ఉంది వినాయక స్వామిది. మేము జర్నీ ఎక్కడైతే స్టార్ట్ చేసాం అంటే కాణిపాకం వినాయక స్వామి దగ్గర స్టార్ట్ చేసినాం. మళ్ళీ మా ట్రిప్ టెంపుల్స్ ట్రిప్ ఇంకొక వినాయక స్వామి టెంపుల్ దగ్గర ఆగింది. కోఇన్సిడెన్స్ అనమాట, ఎక్కడ స్టార్ట్ చేసాం అక్కడే ఎండ్ అయింది ట్రిప్. ఇక్కడ జస్ట్ కారుకి పూజ, అంటే కారుకి పట్టం ఉంది కదా, పూజ చేసుకొని డైరెక్ట్ ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం.